మురుకులు బాగా రావడానికి నేను తీసుకున్నది రేషన్ బియ్యము 2 కేజీలు, మినపప్పు ఈ గ్లాస్తో కాలు కేజీ మినపప్పు, 2 కేజీలు బియ్యానికి కాలు కేజీ మినపప్పు. ఇదే గ్లాస్తో పచ్చిశనగపప్పు, ఇది కూడా కాలు కేజీ, 2 కేజీల బియ్యానికి కాలు కేజీ పచ్చిశనగపప్పు, మినపప్పు కాలు కేజీ. ఇవి మొత్తం కలిపి ఆడించుకొచ్చుకోవాలి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. గుల్లగా క్రిస్పీగా రావాలంటే ఏమేమి వేసుకోవాలో కూడా చెప్తాను. ముందుగా పిండి వేసుకున్నాము. దీంట్లో కొద్దిగా నెయ్యి, రుచికి తగినంత సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకున్నాము, వాము తగినంత. బాగా కలుపుకోవాలి. బాగా అన్ని కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కాగబెట్టుకున్న నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. బాగా తగినన్ని పోసుకొని వేడి నీళ్ళు కలుపుకోవాలి. మురుకులకు వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. పిండి బాగా కలిపేసుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ ఇలాగే నానబెట్టుకుందాం. నాననివ్వాలి. మూత పెట్టుకొని కొన్ని పెనం పెట్టుకున్నాం. హీట్ ఎక్కింది కదా, ఆయిల్ వేసుకున్నాం. 5 మినిట్స్కి ఇలా బాగా నానిపోయింది కదా, ఇప్పుడు మురుకులు వేసుకోవాలి. వీటిలో దేంటైనా వేసుకోవచ్చు. మీకు ఏ టైప్ కావాలంటే ఆ టైపు, 5 రకాలు వస్తాయి, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ దీన్ని యూస్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాం. ఇది ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నాం. ఇలా తిప్పేసుకున్నాక మనం మురుకులు వేసేసుకోవాలి. కదా, ఇలా వేసుకున్నాం, వేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్నాక ఇలా తిప్పుకుంటా ఉండాలండి. ఇలాగ అన్నీ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఇట్లా కాలేదని చూసుకుంటా మధ్య మధ్యలో తిప్పుకుంటా ఉండాలి. ఇప్పుడు బాగా కాలిపోయినాయి కదా, పక్కన తీసేసుకుందాం అన్నీ. దాంట్లో వేసిన తర్వాత మళ్ళీ ఇవి కాలింది ఎట్లా తెలుస్తుంది అంటే మనకు బాగా అన్ని కాలిన తర్వాత అడుగు వెళ్ళిపోతాయి. అప్పుడు మనకు తెలుస్తుంది. ఏంటంటే నూనెలో బాగా అర్థం కాదు, కాలిందా లేదా అనేది బాగా అర్థం కాదు. ఇలా అడుగు వెళ్ళిపోతే కాలిపోయాయని అర్థం. ఇప్పుడైతే మన మురుకులు ఇలా రెడీ అయిపోయి క్రిస్పీగా చూడండి ఎలా ఉన్నాయో, బాగా వచ్చాయి కదా. ఇప్పుడు ఇలాగే అన్నీ వేసేసుకుందాం. కొలతలతో వేసుకున్నారంటే అన్ని కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వేరే ప్లేట్ మార్చాం కదా, చూద్దాం. ఇప్పుడైతే ప్లేట్ మార్చుకున్నాం కదా, ఇలాగ అన్నీ వేసేసుకున్నాం. అన్నీ వేసుకున్నాక ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడైతే ప్లేట్ మార్చుకున్నాం కదా, అన్నీ ఇలాగ వేసేసుకున్నాము. అన్నీ ఇలాగ వేసేసుకుని ఇట్లా తీసుకోవాలి.